Bhadradri Kothagudem జిల్లా పాల్వంచ మండలం తోగూడెం పంచాయతీలో బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి షకీలత్ శ్రీను గెలుపుకు వనమ ఆధ్వర్యంలో భారీ ప్రదర్శన నిర్వహించారు. గ్రామమంతా ఉత్సాహభరితంగా మారిపోయేలా భారీ ఎత్తున కార్యకర్తలు, నాయకులు ఈ ప్రదర్శనలో పాల్గొని షకీత్లో శ్రీనుకు తమ మద్దతు తెలిపారు. పట్టణం ప్రధాన వీధుల గుండా సాగిన ఈ ర్యాలీలో పింక్ జెండాలు, నినాదాలతో బీఆర్ఎస్ శక్తి ప్రదర్శనగా మారింది. అభ్యర్థి శ్రీను ప్రజలను పలకరిస్తూ గ్రామ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని తెలిపారు. శుభ్రమైన నీటి సదుపాయం, రహదారి మెరుగుదల, కాలువల నిర్మాణం, యువతకు అవకాశాలు వంటి అంశాలను ప్రాధాన్యంగా తీసుకుంటానని చెప్పారు.